జయ శ్రీరామ్, జై హనుమాన్. అందరికీ కూడా స్వాగతము. ఈరోజు మనము శ్రీమద్ రామాయణము సుందరకాండ 53వ సర్గ చెప్పుకుందాము. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం ఏన తస్మై శ్రీ గురవే నమః. యా కుందేందుతుషారహారధవళా యా శుభ్రవస్త్రావృతా యా వీణావరదండమండితకరా యా శ్వేతపద్మాసనా యా బ్రహ్మాచ్యుతశంకరప్రభృతిభిర్దేవైः సదా పూజితా సా మాం పాతు సరస్వతి భగవతి నిశ్శేషజాడ్యాపహ. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకికోకిలం. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణమహామాలారత్నం వందే అనిలాత్మజం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామండపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతే ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాతం భరతాదిభిः పరివృతం రామం భజే శ్యామలం. నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయే. నమోస్తు రుద్రేంద్రయ మానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అలా విభీషణుడు చెప్పిన మాటలన్నీ కూడా రావణుడికి ఎంతగానో నచ్చాయట. ఇక అదే నిజం అనిపించిందిట. ఆ తరువాత రావణుడు తనలో చెలరేగుతున్న కోపాన్ని, రోషాన్ని, కసి ఉక్రోషాన్ని తగ్గించుకుని విభీషణుడి మాటలన్నీ కూడా సావధానంగా విన్నారట. కోపంలో తాను ఎంత అధర్మంగా ప్రవర్తిస్తున్నాడో అర్థం చేసుకున్నాడట. అర్థం చేసుకుని ఈ విధంగా పలికాడట. ఓ విభీషణ, నీవు చెప్పినది ధర్మయుక్తంగా సమంజసంగా ఉంది. దూతగా వచ్చిన వాడిని చంపడము పాపము, కానీ వీడిని వదలకూడదు, తీవ్రంగా దండించాలి. ఇతడు చేసిన అపరాధాలకు తగిన దండన విధించాలి. ఇతడు వానరుడు. వానరులకు తోక అనేది అలంకారము. ఆ తోకను కత్తిరిస్తే వికలాంగుడు అవుతాడు.
కాబట్టి ఇతని తోకకు నిప్పు అంటించి కాల్చండి. కాలిపోయిన తోకతో ఇతన్ని తరిమేయండి. లంకకు వచ్చి తన తోక పోగొట్టుకున్న ఇతనిని బంధువులు మిత్రులు అవహేళన చేస్తారు. ఈ దండన చాలు. లంకలో ఉన్న వారందరికీ తెలిసేలాగా మీరు ఈ వానరం తోకకు నిప్పు అంటించి వీధులలో ఊరేగించండి. లంకవాసులు అందరూ ఇతనిని చూసి నవ్వుకోవాలి అని అన్నారట రావణుడు. అలా వెంటనే రాక్షసులందరూ కూడా పాత వస్త్రాలను తీసుకువచ్చారట. తీసుకువచ్చి హనుమంతుడి తోకకు చుట్టారట. హనుమంతుడు వాళ్ళ వంక దూరంగా చూస్తున్నారట. హనుమంతుడి తోకకు పూర్తిగా వస్త్రాలు చుట్టిన తరువాత నూనె పోశారట. హనుమంతుని తోక పూర్తిగా నూనెతో తడిసిపోయిందిట. రాక్షసులు హనుమంతుడి తోకకు నిప్పు కూడా పెట్టారట. హనుమంతుడి తోక మొత్తం నిప్పు అంటుకుందిట. అంటుకొని దేదీప్యమానంగా వెలుగుతూ ఉందిట. రాక్షసులు హనుమంతుడిని విధుల వెంట తిప్పుతూ ఉన్నారట. తోకకు నిప్పు అంటుకున్న హనుమంతుడిని చూడడానికి లంకలో ఉన్న బాలురు, వృద్ధులు, స్త్రీలు అందరూ కూడా బారులు తీరి మార్గానికి ఇరువైపులా నిలబడ్డారట. హనుమంతుడికి పట్టరాని కోపం వచ్చిందిట. తన చుట్టూ ఉన్న రాక్షసులందరినీ కూడా కింద పడేశారట. రాక్షసులు ఊరుకోలేదుట. మరలా హనుమంతుడి మీద పడి బంధించారట. హనుమంతుడు ఇలా ఆలోచించారట, వీరందరినీ చంపడం పెద్ద సమస్య కాదు, కానీ వీరు కట్టిన కట్లు నన్ను ఆపలేవు. నేను ఈ కట్లు తెంచుకొని ఆకాశంలోకి ఒక్కసారిగా ఎగిరి వీళ్ళ మీదకి దూకి చంపగలను. నేను ఎలాగైతే రాముని ఆజ్ఞ మేరకు ప్రవర్తిస్తున్నానో వీళ్ళు కూడా అదేవిధంగా రావణుడి ఆజ్ఞ మేరకు ఇదంతా చేస్తున్నారు. వీళ్ళదేం తప్పులేదు. వీళ్ళు చేసిన దానికి నేను చింతించవలసిన అవసరము లేదు అని వీళ్ళు నన్ను ఇంకా లంక అంతా తిప్పేటట్టుగా ఉన్నారు. మొన్న రాత్రిపూట లంక అంతా తిరిగాను. లంకలో ఉన్న భవనాల సౌందర్యమును సరిగ్గా చూడలేదు. ఈ వంకతోనైనా మరలా మరొక్కసారి లంక అంతా ఒకసారి చూస్తాను. తర్వాత నేను చేసేది ఏదో నేను చేస్తాను అని అనుకున్నారట. అనుకుని ఈ కాసేపు ఈ బంధనాలను ఈ అగ్నిని సహించాలి తప్పదనుకున్నారట హనుమంతుడు. కానీ తన మనసులో ఉన్న భావనలను బయటికి తెలియకుండా వారిని కోపంతో చూస్తున్నారట. వారు కూడా హనుమంతుడు తమకు పట్టుబడ్డాడు అని భ్రమిస్తూ సంతోషిస్తూ ఆనందపడుతున్నారట. మరలా హనుమంతుని తోకకు గుడ్డలు చుట్టి నిప్పు అంటించారట. ముందేమో భేరీలు శంఖములు మోగుకుంటూ హనుమంతుడు లంక అంతా ఊరేగిస్తున్నారట. లంకలో ఉన్నవారు హనుమంతుడిని వింతగా చూస్తున్నారట. అశోకవనం నాశనం చేసిన వాడికి తగిన శాస్తి జరిగిందని ఆనందిస్తున్నారట. హనుమంతుడు కూడా బుద్ధిమంతుడి మాదిరి వాళ్ళ వెంట లంక అంతా తిరుగుతున్నారట. హనుమంతుడు లంక అంతా తిరుగుతూ గొప్ప గొప్ప భవనాలను, భూగృహాలను, ఎత్తైన విమానాలను, విశాలమైన వీధులను, ఇరుకుగా ఉన్న సందులను గొంతులను, పెద్ద పెద్ద రాజమార్గాలను, చిన్న చిన్న మార్గాలను, ఇంకా చిన్న చిన్న ఇళ్లను కూడా మరియు అలాగే పెద్ద పెద్ద భవంతులను కూడా ఆసక్తిగా చూస్తున్నారట. రాక్షసులు నాలుగు మార్గాల కూడలిలో హనుమంతుడిని నిలబెట్టి ఈ విధంగా చెబుతున్నారట. ఇతడు ఒక శత్రుగూఢచారి. రావణుడు ఇతనికి తగిన దండన విధించాడు. ఇతని తోకకు గుడ్డలు చుట్టి నూనె పోసి నిప్పు అంటించబడింది. ఇతని తోక ఎలా కాలుతూ ఉందో చూడండి అని పెద్దగా అరుస్తూ అందరికీ తెలియజేస్తూ ఆనందిస్తున్నారట రాక్షసులు. అలా రాక్షసుల అరుపులు సీతాదేవి చెవిన పడ్డాయిట. సీతాదేవికి మనసు క్షోభించిందిట. అయ్యో, తన వలన హనుమంతుడికి ఇన్ని కష్టాలు వచ్చాయి కదా అని మనసులో ఆందోళన చెందిందిట. తాను ఉపాసించే అగ్నిని మనసులోనే ఆవాహన చేసుకుని చిన్న చిన్న పుల్లలను సేకరించి అగ్నిని రాజేసిందిట. దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తూ హనుమంతుని క్షేమం కోరుతూ సీతాదేవి నిర్మలమైన మనస్సుతో అగ్నిదేవుడిని ప్రార్థించిందిట. ఓ అగ్నిదేవా, నీకు నమస్కారము. నేను త్రికరణ శుద్ధిగా నా పతికి అనునిత్యము సేవ చేసిన దానిని అయితే, నేను పతివ్రతను అయితే, నేను ఏమైనా తపస్సు చేసి ఉంటే వాటి మహిమ వలన హనుమంతునికి నీ వేడి సోకనీయకు. హనుమంతుడిని చల్లగా కరుణించు. త్రిలోకపూజ్యుడు దయామయుడు అయిన రాముడికి నా మీద కరుణ దయా కనుక ఉంటే హనుమంతుని తోకకు అంటించిన నిప్పు చల్లగా తగులుతుంది. నేను సత్ప్రవర్తనతో నా రాముడిని చూడడానికి కలవడానికి ఉత్సాహపడుతున్నాను అని నా రాముడు విశ్వసిస్తే హనుమంతుని దేహమునకు సోకిన అగ్ని అతడిని కాల్చకుండా ఉండుగాక అని, ఓ అగ్ని, నీవు హనుమంతుడికి ఏ హాని చెయ్యకు అని మనస్ఫూర్తిగా వేడుకుందిట సీతాదేవి. అగ్నిదేవుడు సీతాదేవి చేసిన ప్రార్థనలన్నీ కూడా మన్నించాడు అన్న విషయం తెలియడానికి అన్నట్టుగా సీతాదేవి వెలిగించిన అగ్నిజ్వాలలు సీతతో పాటు ఆమెను తాకుతున్నట్టుగా ప్రదక్షిణపూర్వకంగా తిరిగాయిట. హనుమంతుడిని తండ్రి వాయుదేవుడు కూడా తన కుమారునికి ఏ హాని జరగకుండా అగ్నికి తోడైనాడుట, చల్లగా వీస్తున్నాడుట. అక్కడ హనుమంతుడికి తోక భగభగా మండుతున్నా కూడా చీమ కుట్టినట్టుగా కూడా లేదుట. ఏమిటి ఇది? నా తోక ఇలా కాలుతూ ఉన్నా నాకు అగ్నిశిఖ కూడా తగలడం లేదు ఎందుకు? ఇది ఏమి విచిత్రము? ఇటువైపేమో అగ్నిజ్వాలలు మాత్రము భయంకరంగా ప్రజ్వరిల్లుతున్నాయట. కానీ హనుమంతుడి తోక మీద మాత్రము మంచు ముద్దలు కట్టినట్టుగా చల్లగా ఉందిట. ఇదేమిటి ఆశ్చర్యము అనుకున్నాడు హనుమంతుడు. అనుకుని, నేను సముద్రమును దాటుతున్నప్పుడు రాముడి మీద ఉన్న గౌరవం వలన సముద్రుడు మైనాకుడు నాకు సాయం చేయడానికి ముందుకు వచ్చారు కదా, ఇప్పుడు అగ్ని కూడా రాముని మీద ఉన్న గౌరవంతో నాకు సాయం చేస్తున్నాడేమో, అందుకే నాకు అగ్ని వలన పుట్టే వేడి సోకడం లేదు. అంతేకాదు, సీతాదేవి పాతివ్రత్య మహిమ వలనను రాముడి తేజస్సు చేతను నా తండ్రి వాయుదేవునితో అగ్నికి ఉన్న స్నేహము చేతను అగ్ని నన్ను చల్లగా చూస్తున్నాడు. కాబట్టి నేను నా ఇష్టం వచ్చినట్టు చేయవచ్చు అని మనసులో అనుకున్నాడు హనుమంతుడు.
అప్పటికి హనుమంతుని ఊరేగింపు నగర ప్రధాన ద్వారం వరకు చేరుకుందిట. అనుకున్నదే తడవుగా హనుమంతుడు ఆ రాక్షసుల మధ్యలో నుండి పైకి ఎగిరారుట. పెద్దగా అరిచారుట. నగరద్వారం పైకి ఎక్కి కూర్చున్నారట. ఒక్కసారిగా చిన్నవాడిగా మారారట. అప్పుడు హనుమంతునికి కట్లు అన్నీ కూడా వదులయ్యాయట. అలా వదులైన కట్లన్నీ కూడా వదిల్చుకున్న హనుమంతుడు మరలా తన శరీరాన్ని పెద్దదిగా చేశారుట. చేసి నగరద్వారానికి అమర్చిన పరిఘను ఓడపీకారుట. దానిని చేతితో పట్టుకుని రాక్షసుల మధ్యకు దూకారుట. ఆ పరిఘతో వాళ్లను చితకబాదారుట. మండుతున్న తోకతో హనుమంతుడు మరలా లంక వైపే వెళ్ళారుట. ఇలా లంక వైపు వెడుతూ ఉండగా శ్రీమద్ రామాయణము సుందరకాండ 53వ సర్గ సంపూర్ణము. హరి ఓం తత్సత్. ఆ శ్రీరాముని యొక్క పాదపద్మాలకి నమస్కరిస్తూ ఇక 54వ సర్గలో కలుద్దాము. హరి ఓం తత్సత్.